హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నా గొంతు అయితే ఇన్ఫెక్షన్ అయ్యి చాలా రోజులు అవుతుంది. 6వ తారీఖు నుంచి సరిగా మాట రావట్లేదు. ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇంకా 1 వీక్ 10 డేస్ పడుతుంది అనుకుంటా. కానీ వీడియోలు తీయాలి కదండి, లేకపోతే ఛానల్ ఆగిపోతుంది. అందుకనే ఎట్లనో కాస్త ఈ ఛానల్ కోసం మాట్లాడుతున్నా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇవి అన్నీ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఉన్న శారీస్ అండి. అన్నీ ఆఫర్ ప్రైస్లో ఇస్తాను. Foil print saris and embroider thread తోటి ఉన్న వర్క్ శారీస్ ఇవన్నీ నేను ఒకసారి క్లియర్గా షేర్ చేస్తాను చూడండి. వీటిలో ఏమి నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8309281272. డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, టైటిల్లో కూడా ఇస్తాను, చూడండి నెంబర్. ఓకేనా? మరి వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఇంకా ఈ శారీస్ అన్నీ పాయిల్ ప్రింట్ శారీస్ ఉన్నాయి. ఇవన్నీ ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్న శారీస్ ఉన్నాయి. ఇవి ఇంతకుముందు కూడా చూపించాను. ఇవన్నీ 1 2 3 అట్లా ఉన్న శారీస్ అన్నమాట. సేల్ కాక మిగతా ఉన్న శారీస్, అందుకనే ఆఫర్లో ఇచ్చేస్తున్నా. ఏ శారీ తీసుకున్నా కానీ 499 అండి ఓన్లీ. 650, 550, 500 అట్లా సేల్ చేసిన శారీ అంటే జస్ట్ ఇప్పుడు కూడా 500. నేను 550, 600 సేల్ చేశాను ఈ శారీస్. ఇప్పుడు మాత్రం 499 అండి. ఓకేనా? మరి ఒక్కొక్క శారీ చూపిస్తాను చూడండి. మరి నేను ఒక చేతితో వీడియో తీసుకుంటా, ఒక చేతితో చూపిస్తున్నా కాబట్టి తెలియట్లేదు. ఓకేనా? ఇది ఫ్లవర్ వల్లి శారీ అండి. ఇది సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఈ 550, 600కి సేల్ చేసిన శారీ అండి. ఆన్లైన్ ట్రెండింగ్ శారీ అప్పుడైతే ఇది ఫ్లవర్ వల్లి శారీ ఇప్పటికి కూడా నడుస్తుంది. 499 అండి. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ ఇవి ఓకే తీయ పెట్ట చాలా ఇబ్బంది అవుతుంది. వీటిలో ఇది స్వీట్ డ్రీమ్ శారీ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్న శారీ. ఇది మాత్రం 600 అండి. ఇవి 900 సేల్ చేయాలి. ఎంత తక్కువ చేశానో చూడండి. ఇలా కట్ వర్క్ ఉంటుంది శారీ. ఇది బ్లౌజ్, ఇది శారీ. మంచి కలర్ కాంబినేషన్ చూడండి. శారీకి కూడా ఇలా కట్ వర్క్ ఉంటుంది. ఇది పోదండి, థ్రెడ్ వర్క్ తోటి ఉన్నది, ఎంబ్రాయిడరీ వర్క్. ఓకేనా? 600. ఇందులో ఎన్ని పీసెస్ ఉన్నాయో చూపిస్తాను. ఓకేనా? ఇది ఒకటి లావెండర్ కలర్ శారీ. వీడియోలో అంతా క్లారిటీగా అనిస్తుంది. మెరూన్ కలర్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చింది శారీ, చాలా బాగుందండి. ప్లెయిన్ శారీ పైన ఇలా వర్క్ వచ్చిందనమాట. ఓకేనా? 600. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఇందులో 2 పీసెసే ఉన్నాయండి. ఒకవేళ వీడియోలో మళ్ళీ చివరి వరకు అయితే చూపిస్తాను. ఈ వీడియోలో ఎన్ని చూపించగలిగితే అన్నీ చూపిస్తానండి, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. ఏయ్ నువ్వు అటు వెళ్ళే వెళ్ళు. ఇదిగో రోజ్ వుడ్ శారీ అండి, బేబీ పింక్ కలర్. ఇది మాత్రం సింగిల్ పీసే ఉందండి. ఆపోజిట్ బ్లౌజ్ కలర్, చాలా బాగుంది. శారీ పైన అంతా ఆయిల్ ప్రింట్ ఉంటుంది, టజిల్స్ ఉంటాయి, టజిల్స్ ఉన్నాయి శారీకి, పళ్ళుకి. ఓకేనా? ఇది 499 అండి. జస్ట్ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఓకేనా? ఈ వీడియోలో వీలైనంత వరకు చూపిస్తాను, మళ్ళీ వీడియోలో ఇంకా కొన్ని చూపిస్తాను. ఇవి కూడా అవేనండి, rose wood saris, same colour blouse తోటి ఉన్న శారీస్, బ్లౌజ్ సేమ్ కలర్ అనమాట. ఇది కూడా 500. ఇది కూడా చూడండి, ఆయిల్ ప్రింట్ శారీ పైన, ప్లెయిన్ శారీపై ఆయిల్ ప్రింట్ ఉంది. హెవీ టజిల్స్ ఉన్నాయి శారీ, గోల్డ్ అండ్ పింక్ కలర్లో టజిల్స్ ఉన్నాయి శారీకి. 500, 500 మాత్రమే, మిస్ చేసుకోకండి. ఇందులో ఇంకో శారీ, మెరూన్ కలర్ అండి, మంచి. ఇది ఒక కలర్ కాంబినేషన్ చూడండి, మెరూన్ కలర్. ఇది రామా గ్రీన్ కలర్, ఇది మెరూన్ కలర్. ఓన్లీ 500 అండి. ఇగో టజిల్స్ వచ్చినాయి. రోజు వుడ్ శారీస్, పాయిల్ ప్రింట్ శారీస్ అండి, 500. మంచి colour combination, dark colour combination saris అండి. మిస్ చేసుకోకండి, జస్ట్ ఆఫర్ ప్రైస్లో. ఓకేనా? వీటిలో ఇంకేం కలర్స్ ఉన్నాయో చూద్దాం. ఇదిగో నావీ బ్లూ కలర్ అండి. ఓకేనా? Navy blue colour combination sari, ఇది కూడా మిస్ చేసుకోకండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదండి, నావీ బ్లూ కలర్. ఇందులో ఉన్నాయి ఇంకా శారీస్. ఇదిగోండి Rama green colour combination sari, Rama green colour. దీనికి కూడా టజిల్స్ ఉన్నాయి, ఆయిల్ ప్రింట్. ఇందులో 4 శారీస్ ఉన్నాయి. ఇందులో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8309281272. వీడియో చివరి వరకు చూసి ఇందులో మంచి ఆఫర్లు ఇస్తున్న మంచి మంచి శారీస్, నెంబర్ 1 క్వాలిటీ అండి. ఎలాంటి ప్రింట్ మిస్టేక్ ఉన్నా, డ్యామేజ్ ఉన్నా నాది బాధ్యత. ఓకేనా? మీరు ఫుల్ అడ్రస్ క్లియర్గా షేర్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదు. Thank you for watching. Video చివరి వరకు చూడండి. ఓకే, బాయ్ మరి.